హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటో మార్కెట్లో టమోటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు రెండవ తేదీ డిసెంబర్ నెల మదనపల్లి టమోటో మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ధరలు అయితే అయితే జరిగింది ఇక ప్రారంభ కాయలు ఈ పొడికాయలు జ్యూస్ జూస్ కాయలు అన్క్ క్వాలిటీ ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ ఏడు వందల రూపాయల లోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు ఎనిమిది వందల రూపాయల నుంచి ప్రారంభమై తొమ్మిది వందలు వెయ్యి పదకొండు వందలు పన్నెండు వందలు పదమూడు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమాటా మార్కెట్లో టొమాటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము మదనపల్లి టొమాటో మార్కెట్లో పదమూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై పద్నాలుగు వందలు పదహైదు వందలు పదహారు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలగట్టడం జరిగింది థర్టీన్ హండ్రెడ్ రూపీస్ టు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజున్ మదనపల్లి టమోటా మార్కెట్ యార్డ్ ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది వేలంపాటలన్నీ పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో